ముక్కలో ముక్కబ్బులో లైలా, ఓ లైలా, ఓ భలేగుంది పాట. లైలా అంట లైలా. ఓ ఈ పాట ఎక్కడుందో, ఎవరు రాశారో, ఎక్కడుందో, ఏ సినిమాలో. ఓ లైలా, ఓ లైలా, ఈ పాట భలేగుందిగా. ఇవాళ మా బాబు గారు ఏం చేస్తాడో ఏమో. మా పెద్ద పులి వడ్ల బత్తాల మీద ఉండో లేడో, లేకపోతే ఆయన యాప చెట్టుకి తలకాయేసుకొని బాధ కొట్టండో ఏమో. ఓ బాబు గారు, ఓ బాబు గారు, నేను వస్తాను బాబు గారు. ఓయ్, ఇవాళ మా పులేదో కాగితం మొక్క ముందేసుకొని కూకుండుకో, ఇవాళ ఏం జరుగుద్దో ఏమో.
ఓహో, అంతేనా? ఆహా, అట్టనా? మరి దానికి వాళ్ళు ఒప్పుకున్నారా? వామ్మో, మరి ఇప్పుడు సంగతి ఏంటి అంటే ఇక మనం చేసేది ఏం లేదన్నమాట. సర్లే, నేను మా ప్రాంత అధ్యక్షుల వారితో మాట్లాడతాలే, ఏదో ఒకటి చేద్దాంలే. మరి ఏం చేద్దాం ఇప్పుడు? వామ్మో, మెడకాయ కాడికి వచ్చిందా? ఎట్టప్పుడు? వామ్మో, జేబులో అర్ధ రూపాయి కూడా లేదా? మరి కాశీ ఏం చేస్తాడో? వాళ్ళంతా కుమ్మక్కైపోయారా? ఓహో, వామ్మో, భలే పని అయిపోయిందే. మరి ఓబులేసు కూడా అక్కడ లేడా? ఓహో, పక్కనే ఉండా? మరి పోలే లేడా అక్కడ? ఓహో, అట్టాగా, భలే పని అయిందే.
ఓ బాబు గారు, ఏందండి అది? ఏదో కాగితం లాగుంది కదా, ఇంతకీ ఏం భాష బాబు గారు అది? తమరేమో అందులో చూసుకుంటా ఓబ్లేసు ఓబ్లేసు అని మన భాషలో మాట్లాడుతున్నారు. మరి అది చూస్తేనేమో ఏదో కొత్త రకం భాష లాగుంది. ఇంతకు తమరు మాట్లాడేది అదే భాష బాబు గారు, మరి లేకపోతే మనలాగానే మనలాగానే మాట్లాడుతున్నారు? అమ్మో, నాకు తెలియదు బాబు గారు, నాకు తెలియదు బాబు గారు, మరి నాకు తెలియదండి. అమ్మో, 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 నాకు తెలియదు బాబు గారు, అమ్మో, అమ్మో.
ఒరే పోలయ్య, నా సంగతి నీకు సరిగా తెలియదు. నాకు కోపం వచ్చిందంటే ఈ కాగితం మొత్తం మడిచి నీ నోట్లో కుక్కుతా. దెబ్బకే ఊపిరాడక గిలగల కొట్టుకుంటావు దొంగ సచ్చినోడా. లేకపోతే అదేం భాష అని విక విక పక్క పక్క అయ్యిందిరా తెంగర సచ్చినోడా. అరే పోలయ్య, అసలు ఇదేం భాష అనుకున్నావురా? చెప్పురా, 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 ఎర్రి బాగ్లాడా, ఏం భాష అనుకున్నారు ఇదే? రెండు ముక్కలు చెప్పు. అసలు దీన్నే ఇంగిలి పీస్ అంటారా. ఇది అందరికీ అబ్బదన్నమాట. కేవలం వడ్ల బత్తాల మీద కూకొని ఉండేలు భుజాన వేసుకున్న వాళ్ళకి అబ్బుద్ది అనమాట రా. ఒకసారి చదవమంటావారా? మళ్ళీ చదువు చూడు, చూడు.
ఉండే లింగయ్య గారిని ఏకగ్రీవంగా తీర్మానించిన సభ. లింగయ్య లాంటి వారు నోటికో కోటికో ఉంటారన్న ప్రధాన ప్రతిపక్షం. ఓహో అట్టాగా. మరి తర్వాత ఏంటి ఇక్కడ ఏం రాసిందంటే, ఉండే లింగయ్యను ఈసారి గెలిపించాలంటున్న కార్యకర్తలు. అబ్బు చూసిన వారా ఈ దినపత్రికలు నా గురించి ఎట్టా రాశారో? వాళ్ళు రాయటం కాదులే గానీ నేను నిజంగానే కళ్ళలు వీరుని కాబట్టే, సింహబలు కాబట్టే ప్రపంచం అంతా కోడే కొత్తదిరా. ఒరి పాలేవు, అసలు ఈ విద్య గురించి నీలాంటి వాళ్ళకి తెలియదురా. ఈ ఇంగ్లీష్ పీస్ అనేది మా ముత్తరాత నేర్పిండ్రా. మా వంశంలో అందరు కూడా ఈ విద్యలో ఆరితేరారా. ఇప్పుడు నాకు కూడా ఈ భాష వచ్చిందనమాట. అరే పాలేవు, అది సరేగానే వెనకాలేదో తగిలించుకొని ఊపుకుంటూ వచ్చినారా. ఆ గాలం కూడా బుధానేసుకొని తగలబడ్డదేరా. ఆయన పల్లె రాకుండా ఆడిపోతున్నారు ఇప్పుడు. నీకుందులే ఇయ్యాల, నీకుందిరా ఇవాళ, నీకుందులే చెప్తా, నీకు చెప్తారా నీకు.
ఓ అదే బాబు గారు, మొన్న కురిచిన వానికి పైనుంచి మల్లమోగులోకి పెద్ద పెద్ద చేపలు వచ్చినట్టు బాబు గారు. పొద్దున ఓబులేసు పెద్ద గంప నిండా తీసుకొని అమ్మటానికి పోతాను బాబు గారు. అందుకే నేను కూడా పోయి పులుసులోకి ఏమన్నా పిత్త పెరకలో బురద మట్టలు ఏమైనా దొరుకుతాయో అని గాలం తీసుకున్న బాబు గారు. అవును బాబు గారు, నేను ఇంటికాడ నుంచి చాలా దూరం కట్టబడి వచ్చింది బాబు గారు. దారిలో అందరూ నన్ను చూశారు కానీ ఎవరు నన్ను గుర్తుపట్టలేకపోతున్నారు బాబు గారు. మరి తమరెట్ట తను నన్ను చేపలు పట్టడానికి పోతున్నాను ఎట్ట గుర్తుపట్టారు బాబు గారు? ఎట్ట గుర్తుపట్టారు బాబు గారు?
ఒరే పోలేవు, ఇంకొకసారి అట్ట కిసకిసమంటూ ఈకిలు ఇచ్చిన అంటే దెబ్బలు తీసుకొచ్చి నీ నోటికి కుట్టేస్తా. దెబ్బకి నోరంతా మోసపోయి అంటూ మునిగే బాధపడతా ఏరు సచ్చినోడా. లేకపోతే నా ముందే విక విక పక్క విక అంటావారా? సరే కాని పోలయ్యా, నేను చూస్తే చేపలు పట్టడానికి పోతున్నావని ఎవరు గుర్తుపట్టలేదరా. మరి అట్ట బుట్టను చేత్తో పట్టుకుంటే ఎవరు గుర్తుపడతారా తెంగరాడా? అసలు చేపలు పట్టే ఏటగాడంటే ఎట్టా ఉండాలిరా? ఎట్టా ఉండాలిరా తెక్కరాడా? ఎట్ట ఉండాలిరా? అట్ట యాసం కట్టం కూడా పెద్ద కలరా అది. ఉండు, మా ఎంకమ్మ అప్పుడప్పుడు దసరా పండగ కానీ వాళ్ళ పుట్టింటికి పోయింది, ఇంతవరకు రాలేదురా. చెప్తా చెప్తా ఎంకమ్మ గారి సంగతి చెప్తా, మా మామగారు రామప్ప సంగతి కూడా చెప్తా. మరి పోలేవు, నువ్వు ఎక్కడే ఉండు, నేను ఇంట్లో పోయి ఆ చేపలు పట్టే ఏటకాడి యాసం కట్టుకున్నత్త. ఇద్దరు మల్లమ్మ గడిపోయి చేపలు పట్టుకొచ్చి మొక్కలు కోసి మా ఇంట్లో ఇవాళ పులుసు పెట్టుకొని కమ్మగా తిన్నారా? ఏమంటారా? వందనాలు వందనాలు చేపలమ్మకే వందనాలు, పెద్ద పరికలకు వందనాలు వందనాలు వందనాలు.
అమ్మో, ఇప్పుడు మా బాబు గారు ఇంట్లోకి పోయిండు. నిజంగా యాస చేసుకుని వస్తారా లేకపోతే ఇంట్లో అమ్మగారు లేదన్న దిగులతో ఏమన్నా చేసుకుంటాడంట. ఏందో మరి. అమ్మో బాబు గారు, బాబు గారు మొహం చూస్తే ఆయన దాకా చూస్తే ఏడు మొహం పెట్టుకోండి అమ్మగారు లేదనా, ఇప్పుడు అట్ట ఏమైనా చేసుకుంటుందో ఏమో, పక్కన ఓపులు వేసుకోలేడుగా. ఓ అమ్మో ఇప్పుడు ఎట్ట నాకు కళ్ళ నీళ్ళు తిరుగుతుంటే ఇప్పుడు నేనేం చెయ్యాలా బాబు గారు? ఏ అగత్యం చేసుకోమాకండి బాబు గారు, నేనున్న మీకోసం బాబు గారు.
ఒరే పాలయ్యో, ఎట్టుందిరా నా యాసం, బాగుందా? చూడు ఎట్టుండాలిరా. మరి నువ్వట కొట్టుకాడికే కొత్తిమీర కరివేపాకు కొనటానికి పోయినట్టు తయారైతే నిన్నెవరు ఆటగాడని గుర్తుపడతారా? ఎరు బాగులోడా, ఎట్టుండాలి మరి, నేర్చుకోరా నన్ను చూసా.
అబ్బా మా బాబు గారి దగ్గర ఎంత పెద్ద కళ ఉందో. ఆయన అంటే మాటలో పెద్ద పెద్ద శివంగులు సైతం పిడిగుద్దులతో మట్టి కనిపించిండు. ఆయనకి ఇది ఒక లెక్క పత్రమా? ఇట్లా లోపలికి పోయిండో ఇట్లా యాసం కట్టిండో. ఓ బాబు గారు, మిమ్మల్ని చూస్తే నాకు కళ నేనే నమ్మలేకపోతానండి. బాబు గారు, ఇది కళ నిజమా లేకపోతే ఏమన్నా బజార్ అంటారా? ఇదే ఏంది బాబు గారు? బాబు గారు అసలు ఎట్టా కట్టారండి ఈ యాసం? భలేగుంది బాబు గారు, నమ్మలేకపోతాను బాబు గారు.
మరేమనుకున్నారా, ఇదే గొప్ప ఇజ్జరా. చెప్తా చెప్తా చెప్తారా నీకు. మరేం చేయాలంటే మంచిగా ఉన్న తెల్ల చొక్కానే చంకల్లో బొక్కల్లాగా బద్దలుగా చింపేసి ఇట్ట తయారు చేసి కండలు కనపడేటట్టు ఉండాలన్నమాట. చూడు పంచ ఇట్ట ఎగ్గట్టి ఈ బుజ్జిముండ బుట్టని వెనక తగిలించుకోవాలన్నమాటరా. అప్పుడు అది మనం నడిచేటప్పుడు అటు ఇటు కొట్టుకుంటుంటే భలే సమ్మగుంటదిరా. ఇదిగో చూడు, నెత్తి మీద ఎట్టా గాలి గోపురం పెట్టుకొని భుజాల గాలం వేసుకొని బజారు నడుతుంటే నా సాంద్రంగా జనాలంతా నా వైపే చూస్తారన్నమాట. ఎవరి ఏటగాడు ఎవరి మనగాడు అని ముక్కు నేలేసుకుంటారా. మరి పాలయ్య ఇలా చూసినంత సార్లే కానీ ఆ గుడ్లు మిటకరించుకోవడం ఆపి ఇక పదరా మల్లమ్మ అక్కిపోయి చేపలు పట్టుకొచ్చి కూర వండుకొని తిందాం. వామ్మో, మా తాత మా తాతలకే ప్రణామం చేయటం మర్చిపోయానుగా. శ్రీత గారిని నా తాతగారికి మరి ముత్తాత గారికి మరి ముద్దుల తండ్రి గారికి మేము ఉండే ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు. ఇవాళ రోజున పోలై దంగ సచ్చినోడు వచ్చి చేపలు పట్టడానికి రమ్మంటున్నాడు కాబట్టి తప్పనిసరి మీ ఆజ్ఞను ధిక్కరించే ముందుకు అడిగేస్తున్నా కాబట్టి మీ ఎంకమ్మ గారి తాళ్ళని గట్టిగా ఉంచమని ప్రార్థన ప్రార్థన. అమ్మయ్యా, ఇప్పుడు నాకేం కాదు, నాకేం కాదన్నమాట, నాకేం కాదు. ఇప్పుడు పదరా పోలయ్యా. వందనాలు వందనాలు చేపలమ్మకు వందనాలు, కొర్ర మట్టలకు వందనాలు, బురద మట్టలకు వందనాలు, పిత్త పరికలకు వందనాలు, బొచ్చలమ్మలకు వందనాలు, రవ్వలమ్మకు వందనాలు, చందమామలకు వందనాలు, రొయ్యలమ్మకు వందనాలు, జల్ల పిల్లకు వందనాలు, శీలావతులకు వందనాలు, బొమ్మడాయలకు వందనాలు, ఇంగిలాయలకు వందనాలు, అందరూ నన్నే చూస్తున్నారు వందనాలు, మా ఎంకమ్మ ఎక్కడుందో వందనాలు, బజారమ్మకు వందనాలు, నీ మకానికి వందనాలు, నా మకానికి వందనాలు, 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 చేపలమ్మకు వందనాలు.